Welcome to tarot divine messages 1. Dear viewers, ఒకరు డబ్బులు ఇచ్చి మరి ఒకరిని మీకు ఎమోషనల్ ఆఫర్ చేయమని చెప్పి చెప్తున్నారంట. మీకు ఆఫర్ ఇమ్మని చెప్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఎందుకు చెప్తున్నారు, దీని వెనక ఎవరున్నారు, ఏం చేద్దామని కుట్ర చేస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ముగ్గురు వ్యక్తులు మిమ్మల్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నించి విఫలమయ్యారండి. ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు అని డివైన్ చెప్తున్నారు. ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారికి, ఎస్, వారి విషయంలో వీడియో ఎవరైతే చూస్తున్నారో వారి విషయంలోనండి దారి చూస్తున్నారంట. మిమ్మల్ని ఎలాగైనా సరే ముందుకి వెనక్కి వెళ్లకుండా చేయాలి. మేనేజబుల్ స్టఫ్, ఓకేనా? మీ విషయంలో దారి చూసి, అలాగే మీ ఇంట్లో వాళ్ళ విషయంలో, ఇద్దరి విషయంలోనూ కూడా ఒక పర్సన్ దారి చూస్తున్నారంట. And number 9 is a significant, ఓకేనా? ఆ దారిలో ఏం చేద్దాం అనుకుంటున్నారంటే, మీకు ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియకుండా, ఏం చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో మిమ్మల్ని నుంచి అసలు కదలడానికి కూడా అవకాశం లేకుండా, అంటే కాళ్ళు ఇక్కడ చూడండి, చెట్టుకి, స్తంభానికి లేదా ఫ్యాన్కి వేలాడదీశారనమాట తలకిందులుగా, ఓకేనా? వేలాడదీస్తే ఒక మనిషి ఎలా ఉంటారు ఆ విధంగా, అంటే అలాంటి సిచ్యువేషన్లో ఏదైనా పని చేసుకోగలరా? పని చేయలేరు కదా. 1:45 is a significant. ఒక మా పర్సన్ 45 ఇయర్స్ ఉన్నాయి, 45 ఇయర్స్ ఏజ్ అండి, మేల్ పర్సన్, ఓకేనా? తను ఒక వెలుగు వెలుగుతున్నారని బందీ చేసేయడానికి, ఆ వెలుగుని ఎవరికి కనిపించకుండా చేయడానికి, ఆ స్టార్ని బందీ చేయడానికి, లాక్ చేయడానికి, బెదిరించో భయపట్టో, ఓకేనా, లాక్ చేయడానికి దారి చూస్తున్నారు. మీరే ఇప్పుడు ఒక స్టార్ లాగా ఒక వెలుగు వెలుగుతున్నారు. ఆ స్టార్ మీరే. ఫ్రీగా ఉన్న, ఫ్రీడమ్తో ఉన్న మీ లైఫ్ని ఈ పర్సన్ ఆపడానికి 9 is a significant, ఓకేనా? 9 మందితో కలిసి ఆపడానికి ప్రయత్నాలు చేశారు, ఎటు కదలని పరిస్థితుల్లో ఉంచేయాలి అని. ఇంట్లో ఒక వ్యక్తి కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది ఇందులో. వర్క్ చేశారు, బట్ వర్క్ అవ్వలేదు. 8 మంది వర్క్ చేశారు, ఓకేనా, కానీ వర్క్ అవ్వలేదు. 9వ మంది మీ ఇంట్లో వ్యక్తి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన తర్వాత ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ ఇంట్లో వ్యక్తి, ఆ వ్యక్తికి పులి స్టాప్ పెట్టేయాలని చెప్పి ఈ వ్యక్తి ప్లాన్ చేశారు, ఓకేనా? ఈ వ్యక్తికి ఇండైరెక్ట్గా వాళ్ళు కూడా మీకు తెలిసిన వాళ్ళేనండి, బయట వాళ్ళు కాదు, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్.
ఎమోషనల్ ఆఫర్ ఇమ్మని చెప్పింది ఎవరు? ఓవర్ బర్డెన్ చేయలేరండి చెప్పారంట. ఒక ఫీమేల్ చెప్పింది. ఫీమేల్ తను మొబైల్స్ ద్వారా మాట్లాడుతుంది. Antenna is a significant, watch చేస్తుంది. LCD significant, LED significant. ఓకేనా? అంటే క్యాష్ రీజనేట్. తను మానిటర్లో చూస్తుంది, మానిటర్ చేస్తుంది ఎవ్రీ యాక్షన్. తనకు అర్థమవుతుంది మిమ్మల్ని లాక్ చేయలేదు అని. కానీ ఇద్దరికి ఇద్దరికి చెప్తుందంట. ఇద్దరు ఏజ్డ్ పర్సన్సే, ఇద్దరు ఫ్యామిలీ పర్సన్సే, ఇద్దరు కూడా రెస్పాన్సిబిలిటీ ఉన్న పర్సన్సే. ఇద్దరు కూడా వాళ్ళ ఫ్యామిలీ ఎదగకుండా గోడలాగా నుంచోమని చెప్తుంది. వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు చూసుకోవాల్సిన వాళ్ళని ఎదగకుండా ముందుకు వెళ్ళకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏం చేస్తానన్నా సరే అడ్డుగా నుంచోవాలి. వాళ్ళ ఇంటా బయట బ్యాలెన్స్ అవ్వకూడదు. వాళ్ళు ఒక స్టార్ లాగా వెళ్ళకూడదు. వాళ్ళు స్టార్ లాగా వెళ్ళకూడదు అంటే అది మీరే ఆపాలి అని చెప్పి. అండ్ ఇదే మాట ఒక గతంలో ఒక యంగ్ పర్సన్కి చెప్పిందండి తను కూడా చెప్పి. ఆ వ్యక్తి ఏం చేశాడు? తడిగుడ్డతో తన మెడకే చుట్టుకున్నాడు ఒక వ్యక్తి. ఓకేనా? డివైన్ చైల్డిష్గా బిహేవ్ చేశారు. అండ్ చాలా అంటే చాలా I is a significant, I అయ్యమని చెప్పడం, వాచ్ చేయటం, సిసి is a significant, ఓకేనా, చూపించడం, ఫ్రేమ్లో కనిపించేలా చేయటం. ఇదే స్త్రీ మాటిని గతంలో ఒక వ్యక్తి అండి, K letter is a significant, ఓకేనా, వాళ్ళ పర్సనల్ లైఫ్ని ఇంపాక్ట్ చేసుకున్నారు. పర్సనల్ లైఫ్ పార్ట్నరే లేకుండా చేసుకున్నారు. వాళ్ళ లైఫ్లో సెలబ్రేషనే లేకుండా చేసుకున్నారు. ఇప్పుడు అదే వ్యక్తి ఇదే మనిషి చెప్తుంది వింటూ మీ లైఫ్లో కూడా ఏది లేకుండా చేసే ప్రయత్నాల్లో ఉన్నారు. ఓకేనా? అండ్ వాళ్ళతో ఒక పక్క నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తూ పాస్ట్ పర్సన్, లాంగ్ డిస్టెన్స్, ఓకేనా, డైవర్స్డ్ పర్సన్, ఓకేనా, ఎవరైతే ఉన్నారో వాళ్ళు influenced by the one female. వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు వచ్చిన వాళ్ళు కాదు, వాళ్ళు ఇంకొక స్త్రీ డబ్బులు ఇచ్చి పంపిస్తే వచ్చిన వాళ్ళు యాక్ట్ చేయడానికి. ఓకేనా? Very specific message. ఇంకా చెప్పండి angels. Trust on the divine అండి. He is a significant hero. మీరు హీరోలా ఉండొచ్చు. ప్యాంట్ is a significant, ఓకేనా అని చెప్పి చెప్తున్నారంట. అంటే ఫ్యామిలీ లేకపోతే మీరు హీరోలా ఉంటారని చెప్తున్నారంట. దీనికి ఫ్యామిలీ ఉన్నారండి. Note this point.
ఏంజిల్, మన కలెక్టివ్కి ఎమోషనల్ ఆఫర్ ఇమ్మని చెప్పి మనీ ఇచ్చింది ఎవరు? మనీ ఇచ్చింది మేల్ పర్సన్. ఇంట్లో ఇద్దరిని నిలబడకుండా చేయమని చెప్పి. పెంటికల్స్లో CL is a significant, knight is a significant, K is a name అండి, N letter name, G letter name, H name, హౌజ్కి సంబంధించిన వాళ్ళు టైం కోసం చూస్తున్నారు. T letter is a significant. పెంటికల్స్లో లాస్ట్లో అంటే పర్సనల్ లైఫ్ లేకుండా సిఎల్ is a significant. కాల్లో చెప్పారంటే ఇద్దరికి ఈ విధంగా చేయండి అని. ఓకేనా? PENTA is a significant. డబ్బులు ఇచ్చారండి ఈ విధంగా క్రియేట్ చేయమని. తర్వాత మీరు హీరోలా బతకచ్చు అని చెప్పారంట. రియాలిటీ ఏంటో తెలుసా? వాళ్ళిద్దరికి ఎవరికైతే ఫీమేల్ చెప్పారో అందులో ఒక వ్యక్తి ఇక్కడ కనిపించట్లేదు. ఈ ప్రాసెస్లో ఇంకొకరి లైఫ్లో, ఇద్దరి లైఫ్లో నిలబడకుండా చేసే ప్రాసెస్లో ఇక్కడ ఈ మనిషి ఉన్నాడు. ఇంక ఈ మనిషి కూడా అయిపోయింది అక్కడ అతనికి ఫుల్ స్టాప్. ఓకేనా? కే అనే పర్సన్ ఇదే కాయిన్ వారి వెనకాల ఇంకో ఆరుగురికి ఇచ్చారండి. ఓకేనా? అండ్ ఈ పర్సన్కి తెలియదు ఆ విషయం, ఈ పర్సన్కి సంబంధించి. ఇదంతా కూడా ప్రస్తుతం మీ వెనక జరుగుతున్న కుట్ర, కార్మిక ఆలోచనలు, జరగబోయేది కాదు. ఓకేనా? వారి ఆలోచనలు, వాళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది వాళ్ళ ఆలోచన, వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు. ఓకే, ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది చూద్దామండి. ఏంజిల్ ఈ విషయంలో మనీ ఇచ్చి ఈ వ్యక్తులు ఏదైతే పర్సనల్ లైఫ్ని ఇంపాక్ట్ చేయడానికి ఆఫర్ ఇచ్చారు, ఓకే, డబ్బులు ఇచ్చారు. 6 is a significant, 66 lakhs అంటే క్యాష్ రీజనెట్ ఈ పర్సన్కి, ఏజ్డ్ పర్సన్కి, ఫ్యామిలీ ఉన్న పర్సన్కి, టోపీ పెట్టుకునే పర్సన్కి, toxic father, toxic parent, toxic partner some కేసెస్లో, అండ్ వాళ్ళిద్దరు కాకపోతే మోస్ట్ కేసెస్ అన్నోన్. అంటే cash resonate main person, main male person చూపిస్తుంది, కానీ అవకాశం లేదండి. డబ్బులు ఇచ్చినా సరే ఈ ఫీమేల్ ఎవరైతే అన్నారో, ఏదైతే అనుకున్నారో దానికి అవకాశం లేదు. నో వే. అవకాశంగా తీసుకొని న్యూ బిగినింగ్ మొదలు లేకుండా వీళ్ళకి ఏం చెప్పారు అంటే, ఒకళ్ళని మీరు ఆపేస్తే, అంటే మిమ్మల్ని మీ వాళ్ళని, ఓకేనా, వాళ్ళని ఆపడం వల్ల మీకు డబ్బులు వస్తాయి, మీరు హీరోలా బతకచ్చు, కొత్త లైఫ్ లీడ్ చేయొచ్చు అని ఈ అమ్మాయి చెప్తుంది. ఓకేనా? ఏజ్డ్ పర్సనే, 50+ ఇయర్స్. ఓకేనా? అంటే ఫీమేల్ అండి, ఫ్యామిలీ ఎనర్జీ. ఓకేనా? అండ్ ఆఫ్ ఇచ్చారంట డబ్బులు, అండ్ ఇంకో ఆఫ్ ఇస్తాను అని చెప్పారంట. ఇంకా పని అయిపోయిన తర్వాత ఇంకో సగం డబ్బులు ఇస్తాను. DS is a significant.
అవకాశం లేదండి. ముందుకెళ్ళకుండా, ఇంట్లో ఒకరిని ముందుకెళ్ళకుండా చేయడానికి అవకాశం లేదు. ఈ ప్రయత్నం కనుక తిని ఆపకపోతే తిన ఎనర్జీ ఏదైతే ఉందో వీళ్ళింట్లో మేల్ పర్సన్ తిన సన్, ఓకేనా, ఆ ఫస్ట్ మేల్ పర్సన్కి ఫుల్ స్టాప్ చూపిస్తుంది. వీళ్ళ ఆలోచన తగ్గట్టుగానే రిజల్ట్ కూడా ఉంటాయి. మీరు ఎంతైతే పని చేస్తారో దానికి ప్రతిఫలమే వస్తుంది, ఓకేనా. ఈ పర్సను ఎవరైతే ఇంకొకరి లైఫ్లో ఇంకొకరి ఫ్యామిలీలో మెయిన్ పర్సను అంటే పెద్ద కొడుకో పెద్ద కూతురు ఎవరి జీవితాన్ని అయితే ఇంపాక్ట్ చేయాలనుకున్నారో దాని యొక్క రిజల్ట్ వీళ్ళ యొక్క పెద్ద కొడుకు మీద పడద్ది. ఏదైతే ఆఫర్ ఇస్తున్నారో ఈ ఫీమేల్ అండి, ఓకేనా. అండ్ ఇక్కడ ఏంటి అంటే మేల్ పర్సన్ ఎవరైతే డబ్బులు అందిస్తున్నారో ఈ మేల్ పర్సన్ అథారిటీగా కనిపించకుండా ఫేస్కి మాస్క్ వేసుకుని డబ్బులు అందిస్తున్నారు, ఓకేనా. అది కూడా నైట్ టైంలో చీకటి టైంలో ఎవరికి కనిపించకుండా మాస్క్ వేసుకొని దొంగచాటుగా డబ్బులు అందిస్తున్నారండి. అంటే రేపన్న రోజున ఫ్యూచర్ గురించి ఆలోచించి వాళ్ళకి రిస్క్ రాకూడదని అనుకుంటున్నారు. బట్ ఏంటి అంటే ఈ యొక్క ఫ్యామినన్ ఎనర్జీ ఎవరైతే ఉన్నారో రో is a significant. రో మీ నా నేమ్లో స్టార్టింగ్ లెటర్ కావచ్చు, ఒక రోలో వెళ్ళమని చెప్పి ఒక ప్రాసెస్లో ఒక కొంతమందిని గైడ్ చేస్తున్నారు. ఏదైతే అనుకుంటున్నారో అది జరగదు, ఓకేనా. రో విషయంలో అనుకుంది జరగదు. అట్ the same time చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోతాయి, ఓకేనా. అనుకుంది మాత్రం జరగదు సరికదా, దాని యొక్క ఇంపాక్ట్ తన ఫ్యూచర్ ఈ విధంగా ఉంటుంది. 9 is a significant. ఆ 9 మెంబర్స్ కూడా తిన వైపు టర్న్ అవుతారు. తను ఏదైతే చేయమని ఇంకొకరి విషయంలో పంపించారో ఆ 9 మెంబర్స్ తిన వైపుగా, తినకు అగైనెస్ట్గా తినని ఇబ్బంది పెడతారు. This is the future, okay. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఇదంతా కూడా మీ లైఫ్లో కలెక్టివ్స్ ఎవరైతే వీడియో చూస్తున్నారోనండి, కలెక్టివ్స్, ఓకేనా. చూసే వాళ్ళ కార్మిక్స్ ఉంటారు, కలెక్టివ్స్ ఉంటారు. అండ్ మీకు తెలుసు మీరు కార్మిక్స్ కలెక్టివ్స్, ఓకేనా. So take as resonate. So మీ లైఫ్లో వచ్చే గుడ్ న్యూస్ని ఆపలేరండి. ఆపాలని చూస్తున్న వాళ్ళ ఇంపాక్ట్ వాళ్ళ లైఫ్ ఫ్యూచర్ ఈ విధంగా ఉంటుంది. 444 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.